రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 22, 2024. వారం శనివారం. తిథి పౌర్ణమి ఉదయం 6:37 వరకు మరియు పాడ్యమి తెల్లవారుజామున 5:13 వరకు. నక్షత్రం మూలా నక్షత్రం సాయంత్రం 5:54 వరకు. వర్జం ఉదయం 4:19 నుండి 5:43 వరకు. దుర్ముహూర్తం తెల్లవారుజామున 3:10 నుండి 4:42 వరకు మరియు ఉదయం 5:37 నుండి 6:29 వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:15 వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. స్పష్టమైన ఆలోచనలతో మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రారంభించిన పని విజయవంతమవుతుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషానికి కారణమవుతుంది. మేషరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Vrushaba Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో తోటివారి సాయం అందుకుంటారు. వ్యతిరేక వాతావరణంలోనూ అనుకూల ఫలితాలను సాధిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. వృషభ రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ప్రారంభించిన పనుల్లో ఇబ్బందులను అధిగమిస్తారు. మీ ప్రతిభ, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త వింటారు. మిథున రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. అవసరానికి డబ్బు అందుతుంది. బంధుమిత్రుల వల్ల మేలు జరుగుతుంది. మీ మీ రంగాల్లో శ్రమ పెరుగుతుంది. ఒక వ్యవహారంలో మీరు మాట పడాల్సి వస్తుంది. సహనం కోల్పోకండి. కర్కాటక రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. మొండికి పడిన అన్ని పనులు నిదానంగా సర్దుకుంటాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహాయ సహకారాలు మేలు చేస్తాయి. సింహరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి తాంబూల వ్రతాన్ని ఆచరించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Kanya Rasi. శత్రువులతో తగిన జాగ్రత్త వహించాలి. ముఖ్యమైన అమ్మకాలు, కొనుగోళ్లు కొనసాగిస్తారు. మీ మీ రంగాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన పనుల్ని ప్రారంభించడానికి ఇది సరైన సమయం. కన్యా రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
కొన్ని పరిస్థితులు మానసిక సంతృప్తిని కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సౌఖ్యం ఉంది. కీలక సమయాల్లో సమయోచితంగా స్పందిస్తారు. దీనివల్ల మేలు జరుగుతుంది. తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ప్రారంభించబోయే పనుల్లో ఉత్సాహంగా ముందుకు సాగుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. మనోధైర్యంతో చేసే పనులు కీర్తిని తెచ్చిపెడతాయి. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థికంగా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Makara Rasi. దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కీలక అంశాల్లో పెద్దలను సంప్రదించడం ఉత్తమం. రుణ సమస్యలు తగ్గుతాయి. మిశ్రమ వాతావరణం ఉంటుంది. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. చంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థికంగా కొన్ని పరిస్థితులు ఇబ్బంది పెడతాయి. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. కీలక వ్యవహారాల్లో ధనం చేతికందుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకపోవడం మంచిదని గ్రహించండి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.